Good evening all of you. Welcome to Anjan T V one News. ఓటర్ల జాబితాను విడుదల చేసిన కలెక్టర్ అరుణ్ బాబు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లాలో జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో జిల్లా రెవెన్యూ అధికారి కొండయ్య, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి P Ghouse Basha, C P M Gangadri, B S P party Subbarayudu, Telugu Desam party ప్రతినిధి బి రామాంజనేయులు సమూహంలో డిఐపిఆర్ఓ సమాచార పౌర సంబంధాల శాఖ పుట్టపర్తి వారి సన్నిధితో ఓటర్ జాబితాను విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో పదమూడు లక్షల తొంభై ఒక్క వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మంది ఓటర్లు ఉన్నారని జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు తెలియజేశారు.
చేస్తూనే ఉన్నాం. మీరు చాలా సందర్భాల్లో మీ దగ్గర ఉన్నటువంటి ఇష్యూస్ తెలియజేశారు, అట్లాగే పూర్తిగా సహకరించారు. సో ఈరోజు ఫైనల్ పబ్లికేషన్ వచ్చింది మనకి. ఫైనల్ పబ్లికేషన్లో గతంలో సభ్యులు లేకపోతే అంశాలు కానీ, లేకపోతే మనకి దృష్టికి వచ్చినటువంటి పేపర్ ద్వారా కానీ, ఇతర మీడియా ద్వారా కానీ, కమిషన్ ద్వారా వచ్చిన అంశాలన్నింటినీ కూడా మనము హండ్రెడ్ పర్సెంట్ పరిష్కరించాము.
ముఖ్యమంత్రి జగనన్నకు స్వాగతం పలికిన మడకశిర నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఈరలక్కప్ప.
ఎక్కడైనా కూడా ఒక అడుగు బై మిస్టేక్ ప్రింటింగ్ మిస్టేక్ అయినా ఎక్కడైనా మిస్టేక్ అంటే మానవ తప్పిదం కాకుండా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే మేము ప్యూర్గా ఉండడానికి ప్రయత్నం చేసాం.
ఆంధ్రప్రదేశ్లో వరుసగా నాలుగో ఏడాది వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో భాగంగా ఉరవకొండకు విచ్చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలికిన మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎస్ఎల్ ఈరలక్కప్ప.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్గా ఉందని నమ్ముతున్నాం. సో ఈరోజు అన్నీ వచ్చినాయి. మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని క్లీన్ చేసుకున్నాం. మనం చాలా వరకు అన్ని హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో క్లియర్ చేశాము. సో ఈ రోజు ఒకసారి ఇవాళ పబ్లికేషన్ అయిన తర్వాత రేపు ఎల్లుండి డిఆర్ఓ గారు మీకు ఇస్తారు, అవి తీసుకొని అప్లికేషన్
డిఎస్పీ ఉంది సార్.
డిఎస్పీ ఉంది,
ఉందా
Sir, national party sir D S P.
DSP
ఏపీలో ఉందా అంటున్నా,
ఏమి ఉంది sir, national party sir D S P.
మొత్తం Eight parties ఉన్నాయి.
ఉంటే వచ్చిస్తారు క్లెయిమ్ చేసుకుని ఈ మధ్య కొన్ని పార్టీస్కి తీశారు కదా, చెక్ చేసుకుని జాగ్రత్తగా.
అది ఇచ్చేస్తాను. అది అది చేసుకుని
సో ఒకసారి డిఆర్ఓ గారిని బ్రీఫ్గా ఈ యొక్క లాస్ట్ మనము అక్టోబర్ నుంచి పబ్లికేషన్ డ్రాఫ్ట్ నుంచి ఈ రోజు వరకు ఎన్ని మార్పులు చేర్పులు చేశామో డేటా ఒకసారి చదివేస్తే అందరు సభ్యులు వింటారు.
ఉందో అదే ఎలక్షన్కి వెళ్తాము. మనకి లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్స్ వరకు కూడా తీసుకోవచ్చు కాబట్టి ఇంకేదైనా కరెక్షన్స్ ఉంటే తీసుకుంటాము. అవన్నీ కూడా మనకి ఎలక్షన్ టైంలో వచ్చే ఓటర్లో రిఫ్లెక్ట్ అవుతాయి. మనకి ఇప్పుడు ఇప్పుడు మీకు ఇచ్చిన ఓటర్ లిస్ట్ ఉంది, దాంట్లో ఎవరైనా చనిపోయారు అనుకో సపోజ్, వాళ్ళు ఫామ్ సెవెన్ ద్వారా తొలగిస్తాము చనిపోయిన తర్వాత. ఇప్పుడు ఇచ్చే కొత్త ఓటర్ లిస్టు అది కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. దాంట్లో కూడా డిలీటెడ్ అని స్టాంప్ వేసి ఆ విధంగా చేస్తారన్నమాట. అంటే దొంగ ఓట్లు పడకుండా అవన్నీ కూడా జాగ్రత్త తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు మనం లాస్ట్ ఇరవై మూడు జనవరి ఇరవై మూడు నాడు మనం పబ్లికేషన్ చేసేటప్పటికి.
జరగబోయే ఎలక్షన్లో వాడతారు కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి వీటిని జాగ్రత్తగా. పోలింగ్ స్టేషన్ వైజ్ మీ యొక్క ఏజెంట్లు ఉంటారు.